మొన్న రాజుపాలెం గ్రామంలో చంద్రమతిగా ఇంట్రడ్యూస్ చేశాను. మరి పొత్తూరు వెంకట సుబ్బారావు గారు బాలాజీ టెంపుల్ ట్రస్ట్ అధినేత. మరి ఆగస్టులో పెడతారు, అక్కడ జనవరిలో పెడతారు, ఉగాదిలో హైదరాబాద్లో పెడతారు. ఆ అమ్మాయి ప్రప్రథమంగా వచ్చి పొత్తూరు వెంకట సుబ్బారావు గారి సారథ్యంలో చంద్రమతి అక్కడ రాజుపాలెం గ్రామంలో ఆడింది. అక్కడి నుంచి 2 రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మొత్తం వెళ్తుంది. అది ఆ అమ్మాయికి ఆ స్వామివారి ఆశీస్సులు ఇచ్చారు. మరి మేళ్లచెరువు గ్రామ ప్రజలందరూ ఈ అమ్మాయికి ఆశీస్సులు ఇవ్వాలని మరి మా పొత్తూరు వెంకట సుబ్బారావు గారి సారథ్యంలో ఆ అమ్మాయి అక్కడ చంద్రమతి ఏ రోజైతే ఆడిందో ఆ సన్నిధానం నుంచి ఈ అమ్మాయికి మంచి పేరు వచ్చింది. మా గుంటూరులో కూడా జూనియర్ గూడూరు సావిత్రి అనే అవార్డు కూడా ఇచ్చాము. మరి బిరుదిచ్చింది మా పోలీస్ డిపార్ట్మెంట్ సార్ శ్రీనివాసరావు గారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు మా గుంటూరు ఎస్పీ గారి దగ్గర.
బిరుదిచ్చింది మేమే.
వారు ఇవాళ ఈ నాటకానికి ఈ అమ్మాయి పిలిచిందని ఆహ్వానించగానే ఇవాళ సార్ ఎస్పీ గారికి చెప్పి పర్మిషన్ తీసుకొని వచ్చారు. వాళ్ళు వచ్చే పరిస్థితి కాదు, శివరాత్రి డేట్లో ఆయన ఫుల్ బిజీ, కానీ పర్మిషన్ తీసుకుని ఎస్పీ గారి దగ్గర సార్ వెళ్ళాలి సార్, అమ్మాయి తెలంగాణ అమ్మాయి నన్ను ఆహ్వానించిందని ఎంతో బతిలాడి రిక్వెస్ట్ చేసి ఎస్పీ గారి దగ్గర పర్మిషన్ తీసుకుని ఇవాళ రావడం జరిగింది. అయితే ఈ అమ్మాయికి మీ అందరు ఆశీర్వచనాలు ఉన్నాయి. మేళ్లచెరువు వీరమణి sadaveeramani ఎక్కడైనా సాధించగలదని మరి నిరూపించింది మన రాజుపాలెం గ్రామం పొత్తూరు వెంకట సుబ్బారావు గారి సారథ్యంలో జెండాబాద్ వచ్చింది. అక్కడి నుంచి ఆ అమ్మాయి చంద్రమతిగా పేరెన్నికంది. మరి భీమవరంలో 3 నాటకాలు, ఏ ఆర్టిస్ట్కి 3 నాటకాలు ఎవరు సీనియర్లకు ఇస్తారు. నాయకురాలు నాగమ్మగా, బాలనాగమ్మగా, చంద్రమతిగా అక్కడ కూడా మార్కులు తెచ్చుకుంది. దేవీ చౌక్ ఆంధ్రప్రదేశ్లో మరి ఎన్నో పేరు ప్రఖ్యాతులు గడించింది. ఈ అమ్మాయికి మీ ఆశీర్వచనాలు ఉండాలి. అట్లాగే మా పొత్తూరు వెంకట సుబ్బారావు గారి ఆశీర్వచనాలు ఉంటాయని ఈ చిరుకానుక అమ్మాయికి ఒక 1000 రూపాయలు మేము ప్రజెంటేషన్ చేస్తాం.
పొత్తూరు వెంకటేశ్వరరావు గారు ఎవరో కాదండి, మన దాసు గారి అన్నయ్య కుమారుడు.
పొత్తూరు
మొన్న మరణించిన దాసు గారి అన్నయ్య కుమారుడే రాజుపాలెం పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, సుబ్బారావు గారు, వెంకటేశ్వర స్వామి దేవాలయ ట్రస్ట్ కమిటీ చైర్మన్.
మరి అట్లాగే.